అందరికీ నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో ఇవాళ ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఇక్కడ మీరు ఏ జాతక చక్రాన్నైనా సరే మీరు ఆన్లైన్లో కొడితే ఇలా చక్రం వస్తుందండి. అక్కడ లగ్నం లా అనే ప్లేస్ నుంచి మీరు 1వ నెంబర్ ఇచ్చి క్లాక్ వైజ్లో ఇవ్వాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ చక్రము లా అన్నది 1, దాని తర్వాత 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 అండి. ఇవి ప్లేస్లు అంటారండి. ఇవి లగ్నం నుంచి లెక్క పెట్టుకోవాలి. అట్లాగే ఇక్కడ నేను మేషంలో ఉన్నది 1, ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా కింద నెంబర్ ఉన్నాయి చూసారా, నేను రాయకముందు అన్నవి 1 2 3 అన్నవి ఇక్కడ రాసా. చర స్థిర అంటే మేషం అనేది చర, అట్లా మేషం నుంచి లెక్క పెట్టుకోండి. మేషం, వృషభం, మిథునం, మేషం, ఇది మేషం, వృషభం, చర, స్థిర, ద్విస్వభావ. అట్లా మళ్ళీ 3 చర, స్థిర, ద్విస్వభావ, చర, స్థిర, ద్విస్వభావ, చర, స్థిర, ద్విస్వభావ. ఇలా ఈ రాసులకి చర, స్థిర, ద్విస్వభావాలు ఉన్నాయి కదండి. ఈ చరరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 11th place అనేది, అంటే చరలగ్నం వాళ్ళకి 11th place అనేది బాధక స్థానం అవుతుంది. బాధక స్థానం అవుతుంది. ఈ బాధక స్థానం వల్ల ఆ దశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు వాళ్ళు చాలా కష్టాలు అనేవి అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు ఫర్ సపోజు ఇక్కడ తీసుకున్న మేషలగ్నం వాళ్ళకి 11వ ప్లేస్ ఏమవుతుంది? కుంభరాశి అవుతుంది. కుంభరాశి వాళ్ళకి కుంభలగ్నానికి అధిపతి ఎవరు? శని. అంటే మేషరాశి వాళ్ళు కానీ మేషలగ్నం వాళ్ళు శని మహర్దశ కానీ అంతర్దశ జరుగుతున్నప్పుడు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళని ఏదో ఒక రూపంలో ఆరోగ్యరీత్యా కానీ డబ్బురీత్యా కానీ ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. అట్లాగే ఇప్పుడు వృషభ రాశి తీసుకుందాం. వృషభ రాశి వాళ్ళకి స్థిర భావం అవుతుంది. స్థిరానికి ఏమవుతుంది? 9th place. 9th place అంటే ఎవరు? 1 2 3 4 5 6 7 8 9. అంటే వృషభ రాశి వాళ్ళకి శని యోగిస్తాడు, మంచిగా యోగిస్తాడండి. కానీ వాళ్ళకి కంపల్సరీ ఇబ్బంది పెట్టి మంచి ఫలితాలను ఇస్తాడు వాళ్ళకి. అట్లా చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ సపోజు సింహలగ్నం ఉంది. సింహలగ్నానికి 9వ, ఇది స్థిరభావం. ఈ స్థిరభావానికి 9వ పతి అయిన కుజుడు కూడా యోగకారకుడే, కానీ ఎంతో కొంత ఇబ్బంది పెట్టి ఫలితాలను ఇస్తాడు. అట్లా ద్విస్వభావం, ద్విస్వభావానికి 7వ ప్లేస్ అంటే గురుడు. గురు మహర్దశలో కంపల్సరీ వాళ్ళు ఇబ్బంది పడి ఫలితాలు తెచ్చుకుంటారు. కాబట్టి మీకు ఈ వీడియో కనుక చూసి మీకు ఎలాంటి దశ జరుగుతుందో చూసుకొని ఇబ్బంది పడితే పరిహారాలు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.